నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, నీ నా జీవితం ఎలా ఉంది? దేవుడిచ్చిన తలాంతులను బట్టి, దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి, దేవుడిచ్చిన ఉద్యోగాన్ని బట్టి మనము కొన్నిసార్లు గర్వించే వారంగా ఉంటూ ఉన్నాం. గర్విస్తే వారి జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి మరి దానియేలు గ్రంథం 4వ అధ్యాయంలో నెబుకద్నెజరు జీవితాన్ని చూస్తే మనకు అర్థమవుతా ఉంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిన్ను నీవు గర్వించుకుంటూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించి తను తాను గర్వించుకున్న నెబుకద్నెజర్ రాజు యొక్క జీవితం ఎలా ఉందో ఆలోచన చేసుకో. నిన్ను నీవు పరీక్షించుకో. ఈ క్షణం, ఈ సమయంలో నిన్ను నీవు పరీక్షించుకొని సరి చేసుకుంటేనే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, లేదంటే నెబుకద్నెజర్ రాజు అడవిలో ఎలాగో పశువు వలె గడ్డి తింటూ వచ్చాడో, ఎలాగా పశువుల వలె మంచుకు తడుస్తూ వచ్చాడో, అలాగా మన జీవితం కూడా మనల్ని మనం గర్వించుకుంటే అలాగా మన జీవితం కూడా చేయబడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. నెబుకద్నెజరు తన క్షేమాన్ని దూరం చేసుకున్నాడు. నెబుకద్నెజరు అడవుల పాలవుతూ వచ్చాడు. ఆ పశువు వలె గడ్డిని మేసిన తర్వాత బుద్ధి తెచ్చుకొని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. మనం కూడా బుద్ధి తెచ్చుకొని దేవుని స్తుతించే వారంగా ఉంటూ ఉన్నామా? లేకపోతే గర్వించక దేవుని పాదాలు పట్టుకునే వారంగా ఉంటూ ఉన్నామా? గర్వించి బుద్ధి తెచ్చుకున్న తర్వాత దేవుని పాదాలు పట్టుకునే వారంగా ఉంటూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచించి. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనం ఎలా ఉన్నాం? దేవుడు మనకిచ్చిన దానిని బట్టి మనం గర్వించి కీడు కొని తెచ్చుకుంటూ ఉన్నామా నెబుకద్నెజర్ వలె? దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి స్తుతించి ఇంకా ఉన్నతమైన స్థానంలో ఉంటూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. నెబుకద్నెజరు దేవుడు తనకిచ్చిన దానిని బట్టి గర్వించి కీడు తెచ్చుకున్నాడు. కానీ మన జీవితంలో మనము నెబుకద్నెజర్ వలె కాకోకుండా దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి, దేవుడు మనకిచ్చిన అధికారాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ధనాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ఉద్యోగాన్ని బట్టి గర్వించుకోకుండా దేవుణ్ణి స్తుతిస్తూ ఇంకా ఎక్కువ ఘనతను దేవుని చేత పొందుకునే వారంగా మనం ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి వారుగా దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్.